Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరున కలకత్తాలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంగ్లంలో మొదటి స్థానం పొందిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎంఏ పట్టాన్ని స్వీకరించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో న్యాయవాద పట్టాన్ని స్వీకరించారు ముఖర్జీ. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు కలకత్తా హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బారిస్టర్ పట్టాన్ని పొందినటువంటి వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ. శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ముప్పై మూడు సంవత్సరముల వయసులో కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమింపబడి పిన్న వయస్కుడిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండు సమయంలో బెంగాల్ ప్రావిన్స్ మొదటి ఆర్థిక మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో హిందూ సంస్థకు జాతీయ అధ్యక్ష పదవిని స్వీకరించారు. ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల యాభై ముఖర్జీ కేంద్ర మంత్రి పదవికి కొన్ని కారణాలతో రాజీనామా చేశారు. ముఖ్యంగా కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే విధానాన్ని, జాతీయ కాంగ్రెస్ విధానాన్ని ముఖర్జీ గట్టిగా వ్యతిరేకించేవారు. ఒక రాష్ట్రానికి ప్రత్యేక జెండా, ప్రధానమంత్రి ఉండటాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానమంత్రులు, రెండు జాతీయ పతాకాలు ఉండటాన్ని సహించలేమని నర్మగర్భంగా చెప్పిన వ్యక్తి ముఖర్జీ. శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ దేశ యువత శ్యాంప్రసాద్ ముఖర్జీని ఆదర్శంగా తీసుకోవాలని, ముఖర్జీ యొక్క చరిత్రను భారతీయులందరికీ తెలియవలసిన అవసరం ఎంతైనా ఉందని. శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రముఖ జాతీయ నేతల్లో ఒకడు. జనసంఘ పార్టీని స్థాపించి ఈ రోజుని అవి అవినీతి లేని పార్టీగా కొనసాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మూలకారకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ.